ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించేందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎన్నో వినూత్న పథకాలను అమలు చేస్తుందని ప్రకాశం జిల్లా ఎస్బీఐ రీజనల్ మేనేజర్ వెల్లంకి శ్రీనివాసరావు అన్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకాశం జిల్లా రీజనల్ శాఖ ఆధ్వర్యంలో ఒంగోలులో టౌన్ హాల్ మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగ్కు ఎస్బీఐ గుంటూరు పరిపాలనా కార్యాలయ చీఫ్ మేనేజర్ సంజీవ్ కుమార్ బన్సల్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ప్రకాశం జిల్లా ఎస్బీఐ రీజనల్ మేనేజర్ వెల్లంకి శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించిన ఈ టౌన్ హాల్ మీటింగులో ఆర్బీఓ చీఫ్ మేనేజర్లు కె రవికుమార్, వేదం రాజేష్ బాబు, కె హారతి, హెచ్ఆర్ మేనేజర్ ఏఎన్విఎస్ నళినీకాంత్, కె జానకిరామయ్య, అసోసియేషన్ నాయకులు వి శ్రీనివాసరావు, సిహెచ్ శ్రీనివాసరావు, అవార్డు యూనియన్ నాయకులు విఎస్ఆర్ సుధాకర్, పి వెంకటరెడ్డి పెద్ద సంఖ్యలో ఖాతాదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఖాతాదారుల హక్కులు, బ్యాంకు అందిస్తున్న సేవలు, సైబర్ మోసాల నుంచి ఎలా రక్షణ పొందాలి వంటి అంశాలపై వివరించారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్బీఐ రీజనల్ మేనేజర్ వెల్లంకి శ్రీనివాసరావు మాట్లాడుతూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారుల హక్కుల పరిరక్షణకు ఎన్నో చర్యలు చేపట్టిందని అన్నారు. ఖాతాదారులు సులభంగా బ్యాంకు సేవలు పొందేందుకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నామని అన్నారు. వాట్సాప్ ద్వారా బ్యాంకు సేవలు అందిస్తున్నామని అన్నారు. టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా బ్యాంకింగ్ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చామని అన్నారు. ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక వ్యవస్థ అందుబాటులో ఉందని అన్నారు. ఎప్పటికప్పుడు ఖాతాదారుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని సేవలను మెరుగుపరుస్తున్నామని అన్నారు. ఖాతాదారులు కూడా బ్యాంక్ అందిస్తున్న సేవలను సమర్థవంతంగా వినియోగించుకోవాలని కోరారు. బ్యాంకింగ్ మోసాలపై బ్యాంకు చేసే సూచనలను పాటించాలని అన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక అతిథిగా పాల్గొన్న సంజీవ్ కుమార్ బన్సల్ మాట్లాడుతూ ఖాతాదారులకు బ్యాంకు అందజేస్తున్న సేవల గురించి పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగానే ఈ టౌన్ హాల్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. సీనియర్ సిటిజన్లు, పింఛనర్లు, దివ్యాంగులకు బ్యాంకు ప్రత్యేక సేవలు అందిస్తుందని అన్నారు. సేఫ్ బ్యాంకింగ్, డిజిటల్ బ్యాంకింగ్పై ఖాతాదారులకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. మరణించిన వారి ఖాతాలకు సంబంధించి నామినీలు ఎక్కడి నుంచైనా అవసరమైన పత్రాలు సమర్పించే అవకాశం కల్పించడం జరిగిందని అన్నారు. ఇటువంటి ఖాతాల పరిష్కారానికి ప్రత్యేక పోర్టల్ కూడా అందుబాటులోకి తీసుకువచ్చామని అన్నారు. డెబిట్, క్రెడిట్ కార్డుల మోసాల పట్ల ఖాతాదారులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. చిరిగిపోయిన, పాడైపోయిన నోట్లను తమ బ్యాంకు శాఖలలో సులభంగా మార్పిడి చేసుకోవచ్చని తెలిపారు.
ఎస్బీఐ వాళ్ళు కోర్స్ కస్టమర్స్తో పాటు రిమైనింగ్ సోషల్ యాక్టివిటీస్ కూడా చాలా ఎక్కువ చేస్తారనేది నాకు చాలా వరకు ఐడియా ఉంది. అలాంటి వాటిల్లో మా ఆర్గనైజేషన్ కూడా మీ దగ్గర నుంచి మేము చాలా హెల్ప్ పొందాము. అది ప్రాపర్టీ షో అని చెప్పేసి లాస్ట్ టైం పెట్టామండి. ఆ ప్రాపర్టీ షోకి మీ సైడ్ నుంచి మాకు చాలా మంచి స్పాన్సరు రావడం జరిగింది. అలాగే ప్రతి చోట ఎక్కడున్నా కూడా స్పాన్సర్స్గా ఎస్బీఐ వాళ్ళు ముందుంటారు. అఫ్ కోర్స్ కస్టమర్ సర్వీస్తో పాటు ఇది కూడా ఒక యాక్టివిటీ కింద మీరు ఫీల్ అవుతున్నారు. దానికి నేను ఎప్పుడు కూడా మీకు కృతజ్ఞత తెలుపుకుంటూ ఉంటాను మా ఆర్గనైజేషన్ నుంచి. Thank you very much for this kind cooperation. Okay, thank you.
Approach అయితే కరెక్ట్గా ఫైవ్ డేస్లో వన్ క్రోర్ ఇచ్చారు. ఫైవ్ డేస్లో. వాళ్ళిద్దరు చైతన్యను వెంగళరెడ్డి అని ఉన్నారు. ఆదివారం కూడా బ్రాంచ్ తీసి పనిచేశారు. ఆదివారం కూడా బ్రాంచ్ తీసి పనిచేశారు వాళ్ళు. అది వైలేషన్ ఆఫ్ అయినా కూడా. ఆ, రాత్రి పదకొండు గంటలప్పుడు కూడా ఏదో అఫిడవిట్ కావాలంటే నేను అఫిడవిట్ చేసుకొచ్చి ఇచ్చాను. రైతులు పోయి చేసుకొచ్చి అంత టెంపోగా పనిచేశారు.
పద్దెనిమిదో తారీఖు సెప్టెంబర్ స్టేట్ బ్యాంక్ వారు ఒంగోలు పట్టణంలో టౌన్ హాల్ మీటింగ్ చేయటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ, అన్ని రకాల అన్ని వర్గాల ఆ, మా కస్టమర్ ఖాతాదారులకి వాళ్ళతో ఉన్న అనుబంధం, ఆ, వాళ్ళ ఫీడ్బ్యాక్ని తీసుకోవటానికి, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని improve services improvement, at the same time వారికి ఈ సైబర్ క్రైమ్స్ దీని మూలంగా చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. అవగాహన ప్రోగ్రామ్ ఒక కార్యక్రమం చేయటము, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. సో ఇది చాలా ఏమంటారు సు- మ- మంచి వాతావరణంలో ఆ, ముగిసింది. సో కస్టమర్స్ కానీ బ్యాంక్ కానీ చాలా మంచి ప్రోగ్రామ్గా అయిపోయింది. దీంట్లో అంటే కొత్త technology like WhatsApp banking, contact center calling, అంటే చాలా కొత్త కొత్తవి ఉన్నాయి. డిజిటల్ లెండింగు, ఇవన్నీ కూడా కొత్త ఫీచర్స్ షేర్ చేసుకుంటే మార్కెట్లోకి వెళ్ళిపోతే కస్టమర్కి కూడా లాభం ఉంటుంది. మా ఉద్దేశం కూడా అది. అట్ the same time వాళ్ళ వాళ్ళ ఫీడ్బ్యాక్స్ కూడా తీసుకున్నాం. సో అన్ని రకమైన డిసీజెస్ క్లెయిమ్స్, అంటే ఆ, చనిపోయిన వాళ్ళది సెటిల్మెంట్ ఆన్లైన్లో ఎలా చేసుకోవచ్చు. సో ఎవ్రీథింగ్ ఆల్మోస్ట్ ఇవన్నీ టచ్ చేస్తాం మేము.
State Bank of India organized town hall meetings in different parts of the country to give awareness to the public uh, and customers about the cyber uh, crimes and uh, what to people should do to avoid themselves from such crimes. There are so many uh, ways the fraudsters and scammers are uh, cheating the people, and our people are uh, being uh, cheated uh, and lose their hard-earned money to them. The purpose of uh, this uh, uh, town hall meeting to create awareness among the public about the ways and modus operandi they are uh, following to cheat the public. This is a small uh, attempt of the bank to safeguard the public from such scammers and fraudsters. I hope that uh, the customers available here will also spread the same message to their friends and relatives, and slowly and steadily the awareness Will be there among all the parts of the society. Thank you.
On behalf of our, of our S B I team, we would like to extend our heartfelt thanks to one and all for all the customers who have attended this meeting and making it a grand success. I also like to mention special thanks to Sanjeev Bansal sir, who has come from Guntur all the way for uh, attending this program. I also thank uh, the people, the, the project managers and the people who, who arranged this program behind the screen. And a town hall meeting like this will remind us, uh, like, uh, town hall meetings like this will remind us strength, collaboration and open communication and suggestions and feedback from the customer. It is in a positive way. I thank one and all. Thanks a lot to each and every one of you. Thank you very much to all. Thank you.